నమస్కారం. ఝరాసంగం మండలం పోట్పల్లి విలేజ్ గ్రామంలో ఉన్నాం మనం. ఇక్కడ సోయాబీన్ క్రాప్ ఉంది, గ్రోత్ కూడా చాలా మంచిగా ఉంది. ఒక్కసారి దానికి గ్రోత్ రావడానికి కారణం ఏమేమి వాడారు అనేది రైతు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఓ నమస్కారం అండి.
ఏం సార్ మంచిగా యవ్వనంగా ఉంది చేను, మంచిగా గ్రోత్ ఉంది, ఏం వాడారు ఏంటి?
మనం మా పుష్కల్ వాళ్ళు వచ్చిండే, చంద్ర గారు వచ్చి మాకు సిఎంఎస్ ఫస్ట్ స్టార్టింగ్ సోయింగ్ టైంలో విత్తనం పెట్టేటప్పుడు సిఎంఎస్ ఇచ్చారు.
సోయింగ్ టైంలో మంచిది సార్.
సిఎంఎస్ ఇచ్చి దాని తర్వాత మళ్ళీ మనకు ఎవ్రీ రెగ్యులర్ టెన్ డేస్కో వారంకో ఒకసారి వచ్చుకుంటా చెప్పుకుంటా దీనికి పూత గురించి, మళ్ళీ తెగులు రానట్టు, పూత పింద రాలనట్టు అన్నీ కొంచెం మాకు గైడెన్స్ ఇచ్చుకుంటా వాళ్ళంతా మంచిగా చెప్పారు మనకు.
ఏ ఏమేం ప్రోడక్ట్లు వాడారు సార్ మీరు ఇప్పుడు వాటికి?
యశస్విని అని ఒక ప్రోడక్ట్ ఇచ్చారు మనకు. It's a plant growth promoter.
అది ఎందుకు ఉపయోగపడింది సార్, ఏ విధంగా పనిచేసింది?
అది పూత మళ్ళీ మన కాయ రాలనట్టు మంచిగా ముందే బిఫోర్ ఇచ్చారు. ఇప్పుడు ఇది అంతా మనకు మంచిగా అయింది.
ఇదిగోండి కాయలు, అంటే ఇప్పుడు పూత రాలకుండా ఇచ్చారు మీకు, పూత పిందిగా కన్వర్ట్ అయిందా మంచిగా?
పూత నుంచి పిందకు కన్వర్ట్ అయింది.
ఇదిగోండి కాయలు కనపడుతున్నాయి కదా ఇక్కడ. పూత స్టేజ్లు ఇచ్చారు అది.
కాయలైంది టెన్ ఫిఫ్టీన్ డేస్ అయింది ఇప్పుడు కొట్టి మనము
పూత కూడా మంచి పిందిగా కన్వర్ట్ అయింది.
కన్వర్ట్ అయింది. ఈ యశస్విని ఇది ప్లా ప్లాంట్ గ్రోత్ ప్రమోటరు ప్లస్ ఇది పూతలు పిందెలు రాలనట్టు మళ్ళీ మంచిగా గట్టిగా ఉండాలని ఇది కొట్టినాను,
అంటే పూత స్టేజ్లో ఉన్న కొట్టారు, పూత అనేది పిందిగా కన్వర్ట్ అయిపోయింది మంచిగా.
కన్వర్ట్ అయింది.
అది కనపడుతుంది కదా సార్, ఇదిగోండి అది గ్రోత్ కూడా మంచిగా వచ్చింది చూడండి, ఎంత యవ్వనంగా ఉందో తోట కూడా, నిగనిగలాడిపోతుంది మొత్తం తోట అంతా.
అవునవును అవునవును.
ఇంకా ఇది ఎందుకు ఇది ఎందుకు వాడారు ఇది వాడారా సార్?
ఇది పచ్చదోమ తెల్లదోమ గురించి ఇది వాడినాను. మళ్ళీ అదే సేమ్ ఫిఫ్టీన్ డేస్ అయింది.
ఎన్ని రోజుల క్రితం వాడారు? ముక్కుడు మూడు ఒకేసారి కొట్టారు.
మూడు ఒకసారి ఒకసారి కొట్టే కొట్టేసినాము.
దీనివల్ల మీకు ఏం ప్రయోజనం కలిగింది ఎస్సీ పవర్ గోల్డ్ వల్ల, మన ఎస్సీ పవర్ గోల్డ్ వల్ల?
అదే తెల్లదోమ పచ్చదోమ
అది కనబడుతుంది, ఏమి లేవు చూడండి.
లీవ్స్ కింద అంతా చాలా అప్పుడు ఉండే ఓ టైంలో ఉండేది అది. అవి కొట్టిన తర్వాత మంచిగా అంతా క్లియర్ అయింది ఇప్పుడు అంతా.
అదిగోండి ఏమి లేదు లీఫ్ కింద. ఇంకేం వాడారు సార్ మీరు?
మళ్ళీ ఇది ఒకటి వాడాను. ఇది ఫంగిసైడ్ అని ఇచ్చారు మాకు. దీని నుంచి తెగులు తెగులు రానట్టు ముందు కొట్టినాను.
పదిహేను రో పది పదిహేను రోజులు ముందు కొట్టారు అది.
ఆ స్టేజ్లో కొంచెం తెగులు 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 గురించి
ఏ ఏ దేనికని ఇచ్చారు దేనికని ఇచ్చారు మీకు అది? తెగులు అంటే తెగులు వచ్చిన తర్వాత నయం చేయడానికి ఇచ్చారా, లేకపోతే తెగులు రాకముందు రాకముందే పదిహేను రోజుల క్రితమే కొట్టారు మీరు దాన్ని.
బిఫోర్ రాకముందే కొట్టేసినాను. అట్లానే మంచిగా ఉంది పంట ఈసారి,
అంటే మీకు ఏమన్నా ఈ పదిహేను రోజుల్లో తెగులు ఏమన్నా కనపడిందా చేలో?
కండ్లపడలేదు.
ఇంకేమన్నా ఒక పది రోజుల్లో వచ్చే ఏమన్నా సూచనలు ఏమన్నా కనపడుతున్నాయా?
ఇంకేం ఇక ఇంకొన్ని రోజుల గట్టిగా అవుతుంది, రాశినే అయిపోతుంది ఇక హార్వెస్టింగ్ అవుతుంది.
ప్రోడక్ట్ అయితే ఇది బాగానే పనిచేసింది, ట్రెమెండస్.
పంచి మంచి పంచి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మాది పుష్కల కంపెనీ నుంచి వచ్చాం సార్ మేము.
మీరు పుష్కల వాళ్ళేనా?
ఓహో, Nice to meet you.
పుష్కల్ నుంచి వచ్చాం. ఉమ్.
బాగానే ఉంది కదా, మీరే చూడొచ్చు ఇక.
ఉమ్, మంచిగా ఉంది సార్ తోట కూడా మంచి యవ్వనంగా ఉంది. మా ఆకు కూడా కొమ్మ బాగా సాగింది. ఏం లేదు సార్, మనం రేట్లు కూడా ఇప్పుడు మీరు వాడారు అంటున్నారు చూసారా, ఇది టొమాటోస్ అని బయట అమిస్టర్ టాప్ టైప్లో దొరికింది సార్. ఇది బయట వచ్చేసి దాదాపు ఐదు వేలు దాకా ఉంటుంది ఇది లీటర్. మన కంపెనీలో వచ్చేసి కేవలం రెండు వేల రెండు వందల్లోనే మనం ఈ లీటర్ బాటిల్ అందిస్తున్నాం. ప్రోడక్ట్ రేట్లు కూడా అన్ని సరసమైన ధరల్లో అందరికీ అను అనుకువగా దొరికేటట్టు మన కంపెనీ ప్రయత్ని ప్రయత్నిస్తూ ఉంటుంది సార్.
మంచిదే ఉంది ప్రోడక్ట్ అయితే బాగుంది, మాకైతే నచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.